కాలనీ సమక్షంలో దసరా సందర్భందుకు కాలనీ వాసులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గత ఇరవై సంవత్సరాల నుంచి శమ పూజ చేసుకుంటున్నాం. మరి ఇంతింత వడ్డింత అన్నట్లు ప్రతి సంవత్సరం ఒక కొత్తదనం వస్తుంది. మరి గతంలో కూడా మనం ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు, చిన్నర డ్యాన్సులు చాలా బ్రహ్మాండంగా చేస్తుంటే ఇప్పటికి కూడా రావణసారం చేస్తా ఉన్నాము. మరి అభివృద్ధిలో భాగంగా, ఎందుకంటే అంటే చాలా ప్రత్యేకత ఉన్న స్వామి ఇక్కడ చెప్తూనే ప్రతి సంవత్సరం చెప్పుకుంటూనే ఉన్నాము. మనం అందరం ఒక కుటుంబం మాదిరి ఉండి ఇంత పెద్ద పండుగ చేసుకుంటామంటే ఆర్మూర్లో ప్రతి ఒక్కరు హౌసింగ్ బోర్డు దుర్గా మందిరం అంటున్నారు. మన గుడికి ఇప్పుడు ఏం పేరు వచ్చిందంటే ఆర్మూరు హౌసింగ్ బోర్డు కాదు, హౌసింగ్ బోర్డు దుర్గా మందిరంకు పోవాలని అంటున్నారు. అంటే అమ్మవారి ప్రతిష్టత ఇంతింత మరి పెరుగుతూ ఉన్నది. కాబట్టి ఎందుకంటే ప్రతి మనసున్న మనుషులు మనకు కానుక రూపంలో ఇచ్చి ఇంత పెద్ద అభివృద్ధిలో ముందున్నారు. వాస్తవంగా చెప్పాలంటే కాలనీ మహిళ ప్రత్యేక పాత్ర పోషించారు. ప్రతి ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ఈ తొమ్మిది రోజులు కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా చేశారు. ప్రతి పూజలో మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ప్రతి పూజ కార్యక్రమం సక్సెస్ చేశారు. మరి ప్రత్యేకంగా ఇరవై ఐదు మంది స్వాములు మనం ఇక్కడ పూజలు తొమ్మిది రోజులు దీక్షలో ఉండి ఇక్కడ చేయడం కూడా చాలా గర్వించే విషయం. అమ్మవారి దయ అందరికీ ఉండాలని కోరుతా ఉన్నాము. దుర్గామాత ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలా. ఎందుకంటే ఇది హిందూ సాంప్రదాయం ప్రకారం సనాతన ధర్మం. దుర్గామాత పూజలు గతంలో చేస్తుండ్రి అని మనకు కొందరికే తెలుసు. ఇప్పుడు ప్రతి ఇంట ఇంట దుర్గమ్మ లేని ఇల్లు లేదు. దుర్గమ్మ లేని ఇల్లు లేదంటే మన హౌసింగ్ బోర్డు అయితే ప్రతి ఇంట్లో దుర్గామాత గుడి ఒక్కరు కూడా నాన్ వెజ్ తినకుండా పదకొండు రోజులు నిష్టగా ఉండి పనిచేశారు. కాబట్టి మరి దుర్గామాత ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతా ఉన్నాం. సమయం చాలా అయింది కాబట్టి మరి చిన్నారులకు బహుమతి ప్రదానం చేసిన తర్వాత శమి పూజ కార్యక్రమం చేసుకుందాం.
యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినీ బృహస్పతి ప్రసూతాస్థానః. శమీ అందరూ కూడా రండి. శమీ శమయతే పాపం శమి శత్రు వినా అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శనో. శమీ శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శనో. శమీ శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శనో. శమీ శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారీ.
శ్రీమహాగణాధిపతయే నమః. వరుణో దేవే సరస్వతి దేవే వాజినీవతి ధీనామ విద్రవతు. ఐం సరస్వత్యై నమః. గురవే సర్వలోకానాం భగవతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచమ్య ప్రాణాన్ నారాయణాయ నమః. మధుసూదన త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధర ఉపాత్తా సమస్తురదక్షే ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శివశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే బ్రహ్మపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య కృష్ణా గోదావరియోర్మధ్యదేశే నవరాత్రసిద్ధపురే హౌసింగ్ నగరస్య వర్ధమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాషష్టి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వయుజమాస హౌసింగ్ బోర్డ్ గోత్రోద్భవస్య సహ కుటుంబ సమేతస్య అస్మాకం సహ కుటుంబాన క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థౌ శ్రీదేవీ శరన్నవరాత్రి మహోత్సవే ఏకాదశ దివస సాయంకాల సమయే శమీ ఆయుధ పూజాఖ్యో కర్మ కరి సంకల్ప్య సంకల్పసిద్ధితస్థితి భవంతో ప్రబంధో తదంగ కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరభ్యశ్చ కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రిత మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతా కుక్షౌ సాగరాత్ సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదోశ్చ అంగైర్వైదా సర్వే కలశాం సమాశ్రిత. సంప్రోక్ష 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 సర్వం సుజయాదో నిర్విఘ్నే సమాప్యర్థం మహాగణాధిపతయే నమః. అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకోండి. గణానాంత్వా గణపతి కుంభభావయే కవిం కవీనాం మత్సులస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతయే నమః. స్మరణపూర్వక నమస్కారాన్ సమర్పయామి. మహాగణాధిపతయే నమః. సూత్ర ఇష్టామయోపస్థానూర్జితాదన మహేరణాయ దక్షతే యోవశ్వతమోరజస్తస్య భాజయదేయనః కుశదీర్వమాతరः తస్మారంగమాభవే సక్షయా జన్వత ఆపో జనయత. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరం వస్త్రాంతే అక్షతాంజలిం సమర్పయామి. అక్షతాంజలిం సమర్పయామి. శ్రీగంధో గంధద్వారాంధురాదృశం నిత్యపుష్టాంకరీషిణి సర్వభూతానాం తామివత్సయో శ్రీగంధం సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థే పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం విశ్వపాలిని మాతా కీ జై.
పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒక పాట వేసింది ఝాన్సీ రామ్. ఎందుకంటే చాలా అభినందించాల్సిన విషయం. మనం అప్పుడు చిన్నప్పుడు కూడా ఎంకరేజ్ చేసాం. ఇరవై ఏళ్ళ నుంచి ఇట్లనే చిన్నపిల్లలకి ఎంకరేజ్ చేస్తూనే ఉన్నాము. వాళ్ళు పెద్ద అవుతున్నారు, కార్యక్రమాలు చేస్తున్నారు. తల్లి చేసింది, ఇప్పుడు బిడ్డ ఇదే ప్లేస్ లో చేసింది. చాలా గర్వకారణం అమ్మ, మాకు చాలా సంతోషం. ఒకసారి క్లాప్స్ కొట్టి అలా అభినందించాలి. ఇట్లాంటి పిల్లల్ని తయారు చేసి మన కాలనీకే ఒక బ్రహ్మరథం. ఎందుకంటే తల్లి ఇదే టైంలో ఇక్కడ ఇదే ప్లేస్, మళ్ళా ఇదే ప్లేస్ లో ఇదే పాట చేసింది. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళ చిన్నారి చేసింది కాబట్టి హ్యాట్సప్ అమ్మ, మీకు అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని కోరుతా ఉన్నాం. ఇంకో చి- మీ అనుమతితో ఇంకో చిన్నారి వాడుతుంది. ఇప్పుడు ఉత్సాహంగా పిల్లలతో వస్తుంది కాబట్టి దాన్ని ఏమంటాము, ఒక పి- చిన్నారి పాట పాడుతుంది.
కాలనీ తరపున మరి మెమోంటోలు అందుకున్నారు. ఇది చిన్న మెమోంటోనే, భవిష్యత్తులో ఇంకా ఇంతకంటే అవార్డులు తీసుకురావాలని వాళ్ళకు అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుతాను. ఖచ్చితంగా తీసుకొస్తారు. క్లాసికల్లా ఎక్కడ పడితే అక్కడ ప్రోగ్రామ్ చేస్తారని మనకు చెప్పాకనే చెప్తున్నారు. ఎందుకంటే ఆ చిన్నారికి అయితే పద్దెనిమిది ఏళ్ళ కింద వాళ్ళ అమ్మనే వాడింది. వీళ్ళు కూడా వీళ్ళ పిల్లలు డ్యాన్స్ చేసేటట్లు తయారు చేసుకోవాలని చెప్తా ఉన్నారు. జై దుర్గా మాతాకి.
హలో.
యూత్ పిల్లలకు ప్రత్యేక అభినందనలు. మరి రావణ వధ చేయడం అనేది హౌసింగ్ బోర్డు చరిత్ర రికార్డు బ్రేక్ చేశారు.
ఈ చెడు అనేది ఒక్కసారి పోదు కదా, పది ఇరవై బాణాలు వస్తే కానీ చేసుకోదు. కాబట్టి రావణుడు కూడా సతాయిస్తున్నాడు. రాముడికి ఒక బాణం, రామ బాణము వట్టే కాదు. మరి ఈ రావణాసురుడు వధ అనేది చెడుని విస్మరిస్తున్నట్టు లెక్క. మరి ఈ నుంచి మనం కూడా మంచి మార్గంలో నడుస్తూ చెడుని విస్మరించి మంచి మంచి మనసు మంచి మనసుతో ప్రతి ఒక్కరిని స్వార్థం లేకుండా పనుల్లో ముందుండాలా, విజయం మనకే ఉంటుందని చెప్పి. అమ్మో, రావణుడు పూర్తిగా కాలిపోయిండు. ఇక నుంచి అన్ని మంచి రోజులే మనకిగా. సంవత్సరం అన్ని సంతోషాలతోనే ఉంటారు. రావణ వధ అయిపోయింది, రామరాజ్యం వచ్చింది కాబట్టి మన హౌసింగ్ బోర్డులో కూడా రామరాజ్యం వచ్చింది. ఈ కార్యక్రమం చేసిన పిల్లలకు మాత్రం ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా టీం లీడర్ రాము గారికి, రాస రాము టీంకు, అట్లాగే వంశీ టీంకు, మరి ఆనంద్ అందరికీ పేరు పేరున మా కమిటీ తరఫున అభినందనలు. కాలానికి వెన్నుముక లాంటి యువకులు, మరి కాలానికి పేరు ప్రతిష్ట చేస్తున్న యువకులు ఇంకా మున్ముందు మంచి ప్రయోగాలతో ప్రతి సంవత్సరం ఇంకా కొత్త మనం సృష్టించాలని యువతకు మేము ప్రోత్సాహిస్తా ఉన్నాం. మరి బంగారం పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై దుర్గా మాతకి. ఇన్ని కార్యక్రమాలు చేసినట్టు కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేకంగా కాలనీ తరఫున అభినందన తెలియజేస్తున్నాము.
పిల్లలు కొంచెం దూరం.
ఇప్పుడు సెక్రటరీ మాట్లాడతారా? ఎటువంటి
దసరా శుభాకాంక్షలు. మన హౌసింగ్ బోర్డు కాలనీలో చాలా పవిత్రమైనటువంటి దుర్గామాత ఆలయము ఆర్మూర్లోనే పట్టణంలోనే క- కంటే మన ఒక ఏకైకమైనటువంటి విగ్రహము దుర్గామాత విగ్రహము చాలా పవిత్రమైనది. ఈ పవిత్రమైన దేవాలయానికి దే- దేవికి మనము శరన్నవరాత్రుల ఉత్సవ భాగముల పదకొండు రోజులు పూజలు అందుకున్నటువంటి దేవి నవరాత్రి దేవి మనకు రోజు అవతారంతోని మన కాలనీ వాళ్లకు దర్శనమిస్తూ రోజు యొక్క కార్యక్రమాన్ని మనము ఘనముగా నిర్వహించినాము. ఈ రోజు యొక్క కార్యక్రమ నిర్వహణ లోపల కాలనీలో ఉన్నటువంటి పెద్దలందరూ మరి మహిళా మనులందరూ ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క భాగముగా మాకు కమిటీకి సహకరించినారు. మరియు అదేవిధంగా మనకు ఈ నిన్న జరిగినటువంటి బో- బోనాల పండుగ మరియు పల్లకి సేవలో పెద్ద మొత్తంలో ఉన్నటువంటి మహిళా మనులు హాజరై చాలా ఆనందముగా ఉల్లాసముగా పెద్ద మొత్తంలో పదకొండు గంటలు పన్నెండు గంటల వరకు పల్లకి సేవ నిర్వహించడం జరిగింది. కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా ఈ రోజు శమీ పూజ కార్యక్రమ భాగం లోపట ఇంత మంచి పెద్ద కార్య ఇంత పెద్ద మొత్తంలో మనం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమ నిర్వహణ భాగంలో మనకు మన చిన్నారులు మనకు ముందుకొచ్చి మేము యాక్చువల్గా మేము ఈ నృత్య ప్రదర్శన ప- పోటీ లే- లేదనుకున్నాము. కాబట్టి మా చిన్నారులే ముందుకు వచ్చేసి ఒక పదిహేను ఇరవై నిమిషాలు మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. వారికి మా కమిటీ తరపు నుంచి మేము ప్రత్యేకమైన ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా ఈ దసరా శుభ అందరికీ మా కాలనీ వాసులకు మరి ఇతర కాలనీ నుంచి వచ్చినటువంటి కూడా చాలా మంది ఇతర కాలనీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.
ఆ స్టేజ్ దగ్గర ఎవరున్నారో దూరంగా ఉండండి ప్లీజ్. దయచేసి దూరంగా ఉండండి, దయచేసి దూరంగా ఉండండి. చిన్న స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళు దూరంగా ఉండండి. నిప్పుతో చెలగాటం వద్దు. ఎవరి మీద పడ్డా కానీ చాలా కష్టం. అందరం కూడా సంతోషంగా వెళ్దాం ఇంటికి. స్టేజ్ ఖాళీ చేయండి ప్లీజ్. స్వాముల వాళ్ళు, ఎందుకంటే చిన్నదైనా కానీ అర్థం చేస్తారు. దయచేసి please, committee requesting all of you, please vacate the stage. అతను ఆపరేట్ చేసే వాళ్ళు మాత్రమే ఉండండి. చిన్నపిల్లలు కూడా దూరంగా.